Praise the Lord. దేవునికి వందనాలు. దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మీతో ఒక విషయాన్ని పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ముందుగా ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్తగా యేసయ్య, మీ నామానికి వందనాలు. ఇచ్చిన ఈ సమయాన్ని, తరుణాన్ని వినియోగించుకుని ప్రభా, నీ యొక్క వాక్కును ప్రభా నా యొక్క తలంపులో పెట్టి నీ బిడ్డలకు అవసరమైన ప్రతి ఆత్మ యొక్క ప్రభా, ఆత్మలో ఉన్న ప్రభా ప్రతి ఆశను మీరు తీర్చమని, మీ ఉద్దేశములు నా ద్వారా బయలుపరిచి మీ బిడ్డల యొక్క హృదయాలను తెప్పరిల్ల చేసి మీరు మహిమ పొందమని, దర్శించమని, అభిషేకించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఒక వాక్యం చదువుకుని ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. దేవుని పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఈ వాక్యంలో దేవుని యొక్క ఉద్దేశము తెలియపరుస్తున్నది ఏంటంటే, ఆయన ఉద్దేశం ఏంటంటే, భక్తిహీనులు తమ మార్గమును విడవాలి, దుష్టులు తమ తలంపులను మానాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే భక్తిహీనముగా, భక్తి లేని వారిగా దేవుడు ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయి తమకి ఇష్టం వచ్చినట్లుగా ఎవరైతే బ్రతుకుతున్నారో వారితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు, దేవుడు ప్రతి విషయంలో ఆయన ఉన్నాడనే విషయాన్ని గుర్తించుకోవాలి. ఎందుకంటే మనుషులు తమ ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవుడు ఉన్నాడనే విషయాన్ని పక్కన పెట్టేసి నేను చేసేదే కరెక్ట్ అని కొందరు తమ మార్గంలో తమకి యోగ్యంగా అనిపిస్తూ ఉంటాయి. ఎవరికి వాళ్ళు చేసేది చాలా కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మీ ఆలోచనలు విడిచిపెట్టి దేవుని ఆలోచన ప్రకారము నడుచుకోమని చెప్తుంది. అయితే దేవుని ఆలోచన ఎలా తెలుస్తుంది అంటే, దేవుని వాక్యము మనకి, ఆయన గ్రంథాన్ని మనకి, పరిశుద్ధ లేఖనాన్ని మనకు అనుగ్రహించారు. ఆయన ఉద్దేశములన్నీ కూడా ఈ గ్రంథం చదివినప్పుడు మనకు అర్థమవుతుంటుంది. ఆయన ప్రేమ ఎలా ఉంటుందో, ఆయన జాలి ఎలా ఉంటుందో, ఆయన యొక్క శిక్షణ, ఆయన దండం కూడా ఎలా ఉంటుంది అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి వాటన్నిటిని మనం జ్ఞాపకం చేసుకుని దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి. అదే జ్ఞానానికి మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని వాక్యానుసారంగా ఆయన యందు భయభక్తులు కలిగి జ్ఞానం గలవారిగా నడుచుకోవాలని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలని దేవుని పరిశుద్ధ వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి దేవుడు లేడని అజ్ఞానుల వలె, బుద్ధిహీనుల వలె మనం ఉండకుండా దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు, ప్రతిదీ ఆయన దృష్టిలోనే ఉంటుంది. మనల్ని సృష్టించిన వాడు మనల్ని హెచ్చించగలడు, మనల్ని తగ్గించగలడు, మనల్ని కరుణించి క్షమించగలడు, మనల్ని శిక్షించగలడు. కాబట్టి ఆయన శిక్ష మన మీదకు రాకుండా ఉండాలంటే ఆయన యొక్క మాట వినువారిగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. చూడండి, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. ఎవరైతే తమ దుష్ట తలంపుల్ని, దుష్ట క్రియల్ని విడిచిపెట్టి ఆయన వైపు తిరిగి ఆయన వలె నడుచుకుంటారో ఆయన్ని చూసి, అమ్మో దేవుడు చూస్తున్నాడు, దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నన్ను సృజించిన దేవుడు దృష్టి నా మీద ఉందని ఎవరైతే గ్రహించుకుని దేవునికి భయపడి ముందుకు వెళ్తుంటారో వారిని దేవుడు కరుణించి వారు చేసిన పొరపాట్లను క్షమించి ఆయన వారిని క్షమిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన కరుణ, ఆయన క్షమాపణ మన మీదకి రావాలి అంటే దేవుడు ఉన్నాడని భయపడాలి. మనం చేసిన తప్పు పొరపాట్లను విడిచిపెట్టాలి, ఇకనూ చేయకుండా జాగ్రత్త పడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు లోకంలో మంచి దానికోసం వెతుకుచున్నారు, ఆయన వెతికే వారి కోసం ఆయన వెతుకుచున్నారు. ఆయన దొరుకు కాలమందే మనల్ని ఆయన వెతకాలి. ఎప్పుడైతే ఆయన దొరికే కాలమందు మనం ఆయన వెతికినప్పుడు దొరుకుతారు. మన సామెత ఉంది ఏమనంటే, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం అండి? అలాగే మనం ప్రాణాలు పోయే పరిస్థితుల్లో, మన ప్రాణాలు కోల్పోయే స్థితుల్లో ప్రభువా నాకు సహాయం చెయ్యి, నన్ను బ్రతికించు, నాకు సహాయం చెయ్యి, నీవే నిజమైన దేవుడని నేను ఒప్పుకుంటానని అంటే ఏ ప్రయోజనం అండి? దేవుడు మన యొక్క ఆత్మలో ఆయన ఆత్మను మన యందు ఉంచినప్పుడు మనం ఏం చేయాలి? వాక్యానుసారంగా నడుచుకోవాలి. దేవుడు మన హృదయంలో ఆత్మను ఉంచినప్పుడే సత్యదేవుడు ఎవరో గ్రహించుకోవాలి. ఆయన్ని అడగాలి, ఆయన్ని పిలవాలి. సత్యదేవుడా నువ్వెవరు, నువ్వు ఎక్కడ ఉంటావు, నాతో ఎలా మాట్లాడతావు అనేది గ్రహించి ఆయన్ని పిలిచి ఆయన గుణాలేంటి, ఆయన లక్షణాలేంటి ప్రతి దాంట్లో వెతికి పట్టుకుని సత్యదేవుని మనం అన్వేషణ చేసి ఆ నిజమైన దేవుడిని ఎవరని గ్రహించి ఆ నిజమైన దేవుని పట్టుకుని మనం ఆయనతో మాట్లాడి ఆయన సమస్త విషయాల్ని ఆయన అడిగినప్పుడు ఆయన మనకు సమాధానమును అనుగ్రహిస్తారు. కాబట్టి ఆ సమాధానం కోసం మనం ఏం చేయాలి? ఎదురు చూడాలి, ఆయన వెతకాలి. మొత్తము మన యొక్క ప్రాణాలు కోల్పోయిన తర్వాత మనము సత్యదేవుడు ఎవరని తెలుసుకున్న మాత్రం ఏం ప్రయోజనం అండి? చూడండి, లాజరు ధనవంతుడు చనిపోయినప్పుడు లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నారు, తన తండ్రి అయిన అబ్రహాము దగ్గర. అయితే ధనవంతుడు ఏం చేశాడు? నరకాగ్నిలో బాధపడుతున్నాడు. అంతా అయిపోయిన తర్వాత బాధపడి, నేను నా అన్నయ్యల దగ్గరికి వెళ్ళి, నా సహోదరుల దగ్గరికి వెళ్ళి, నేను వెళ్ళి ఈ విషయాన్ని చెప్తాను, నరకం ఉంది, నిజమైన దేవుడు నీవు, నరకముంది, స్వర్గముంది, మీరు జాగ్రత్త కలిగి నడుచుకునండి, ఈ యాతనకరమైన దానిలోనికి మీరు రాకుండా ఉండాలంటే ఈ విధంగా బ్రతకండి అనే విషయాన్ని తెలియచెప్పడానికి వెళ్తా అన్నారు. కానీ అప్పుడు పని అవుతుందండి? మన యొక్క ఆత్మ మనలో ఉండగానే సిద్ధపడాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు ఉన్నాడా లేదా చూద్దాంలేండి అనే ఉద్దేశంతో మనం ఎప్పుడు కూడా బ్రతకూడదు. దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఉన్నాం, దేవుడు లేకుంటే మనము లేదు. మనలో ఆత్మ ఉంది కాబట్టి మన ఆత్మను సృష్టించిన వాడు, ఆత్మస్వరూపి అయిన వాడు, శక్తిగల దేవుడు ఉన్నారు. ఆయన్ని మనం గ్రహించుకోవాలి. మనం చనిపోయిన తర్వాత ఉంటే చూద్దాంలే అంటే అప్పుడు మన చేతుల్లో ఏది ఉండదు. ఆ శిక్షకు అర్హులు కావాల్సిన పరిస్థితి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే మనం ముందుగానే మెలకువ కలిగిన వారిగా దేవుడు మనకిచ్చిన ఈ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అని గ్రహించి, దీనిలో సత్యాలు గ్రహించి, నిజమైన దేవుణ్ణి తెలుసుకుని, ఆయన లక్షణాలను మనం తెలుసుకుని, ఆయన వలె ఆయన్నే మాదిరిగా తీసుకుని, ఆయన వలె జీవించి, ఆ సత్య మార్గంలో మనం వెంబడించి అనేక మందిని ఆ సత్య మార్గంలోనికి నడిపించాలి. అంటే వాక్యాన్ని అనుసరించి నడవడం వల్ల మన జీవితాలు మార్చబడతాయి. వాక్యాన్ని అనుసరించి నడవడం వల్ల మన బ్రతుకులు మార్చబడతాయి. వాక్యాన్ని అనుసరించి నడవడం వల్ల మన జీవితాల్లో ఉన్నటువంటి చెడు మార్గాలన్నింటినీ కూడా మనం విడిచిపెట్టగలుగుతాం. దానికి దేవుని సహాయం మనకి అందించబడుతుంది. వాక్యానికి ఎప్పుడైతే లోబడతామో, దేవుని చిత్తానికి ఎప్పుడైతే లోబడతామో, అప్పుడు మన జీవితాలు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటాయి. అయితే శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. దేవుని నమ్మిన వారికి శ్రమలు రావనేది అది సత్యం కాదు. దేవుని నమ్మినా నమ్మకున్నా అందరికీ శ్రమలు అనేవి వస్తాయి. ఏంటి నాకు శ్రమలు వస్తున్నాయి, దేవుని నమ్మినా శ్రమలు వస్తున్నాయి అంటే, శ్రమలు పోవాలి అనేది ఏమి, దేవుని నమ్మిన వారికి శ్రమలు పోతాయి అనేది ఏమీ లేదు. కొన్ని సమయంలో దేవుణ్ణి వేడుకొనగా శ్రమలు వస్తాయి. కానీ దేవుని వేడుకుంటే ఆ శ్రమల నుండి విడిపిస్తాడు, ఆ శ్రమల నుండి గట్టెక్కిస్తాడు, ఆ శ్రమల నుండి దాటే విధంగా చేస్తాడు, ఆ శ్రమలను ఎదుర్కొనే శక్తినిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మనం ఏం చేయాలంటే సుఖాన్ని కోరుకోకూడదు. సుఖం కావాలని దేవుణ్ణి అడగకూడదు. ఈ లోకంలో శ్రమ అనుభవించడమే మేలు.
ఆ శ్రమను అనుభవించి సత్యదేవుని తెలుసుకుని, మన ప్రాణం పోయేలోపుగా మనం సత్యాన్ని వెతికి తెలుసుకుని, ఆయన్ని వెంబడించి మన పాపాన్ని దోషాన్ని అన్నింటినీ విడిచిపెట్టి ఆయనకు లోబడి ఆయన దగ్గర క్షమాపణ వేడుకుంటే ఆయన మనల్ని క్షమిస్తాడు. ఆయన ప్రేమను మనకు చూపిస్తారు. ఆ ప్రేమను మనం కనుగొనాలి. ఆ ప్రేమను మనం పొందుకోవాలి అంటే మనం ఖచ్చితంగా ఆయన పాదాల మీద పడాలి. ఆయన నిజమైన దేవుడని మొదట గ్రహించాలి. గ్రహించిన తర్వాత ఆయన పాదాల మీద పడి క్షమాపణ అడగాలి. మనల్ని క్షమించేవారు మనల్ని సృష్టించిన వారు తప్ప మరెవరు మనల్ని క్షమించలేరు. మన పాపాలను మరెవరు తీయలేరు. మన పాపాలను తీయగలిగింది యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎందుకంటే ఆయన తన రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని కడిగివేశారు. ఆయన మన పరిశుద్ధమైన రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని కడిగివేశారు. కాబట్టి మనల్ని పవిత్రపరచగల ఏకైక దేవుడు, ఈ లోకానికి మానవ రూపాన్ని ధరించుకొని వచ్చినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఆ పరిశుద్ధ రక్తంలో మనము శుద్ధులు కావాలంటే ముందు దేవుని యొద్ద క్షమాపణ వేడుకోవాలి. క్షమాపణ వేడుకోవాలి అంటే మనం చేసిన పాత రోత, పాప జీవితాన్ని అంతటిని కూడా విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడిచ్చు ఆ మహిమాలోకంలోనికి అర్హత సంపాదించుకుంటాం మనం, ఆ రక్షణను సంపాదించుకుంటాం. ఒక బస్సు ఎక్కాలంటే టికెట్ ఎలాగో పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే రక్షణ అలాగా. రక్షణ బాప్తీసం అనగా ఏంటి? పాత జీవితాన్ని, పాప జీవితాన్ని, లోకపరమైన వ్యసనాలకు గురైన జీవితాన్ని పాతిపెట్టి నిజమైన దేవుని కొరకు నిత్య జీవానికి అనుకూలమైన నూతన మనసును ధరించుకుని, పరిశుద్ధ మనసును ధరించుకుని దేవుడు ప్రేమ, జాలి, శాంతి ఇవన్నిటినీ ఆయనలో ఎలా అయితే మనం కనుగొనగలిగామో మనము కూడా వాటిని కలిగిన వారిగా, వాటిని ప్రజల యందు వ్యక్తపరిచేవారిగా, ప్రేమ కలిగిన వారిగా, జాలి కలిగిన వారిగా, క్షమించే గుణం కలిగిన వారిగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు తమ పిల్లలు ఎలా ఉండాలని ఆశిస్తారు? ఎవరైనా వచ్చి అచ్చు తండ్రి పోలికే ఉన్నది, అచ్చు వాళ్ళ అమ్మ పోలికలోనే ఉన్నారంటే తల్లిదండ్రులు ఎంతగా ముచ్చట పడిపోతారు, ఎంతగా సంబరపడతారు. అలాగే మన లక్ష్యాలను బట్టి క్రీస్తు బిడ్డ అనుకుంటా, దేవుని బిడ్డ అనుకుంటా ఇంత మంచిగా ఉన్నారని ప్రజలు చెప్పుకునేలాగా మనము దేవుని యొక్క లక్షణాలు మన ద్వారా వ్యక్తపరచాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలో మన పాపాన్ని విడిచిపెట్టాలి, మన యొక్క దోషాన్ని విడిచిపెట్టాలి, మన దుష్ట తలంపులను, దుష్ట మార్గాల్ని విడిచిపెట్టాలి. అలాగే దేవుని వైపు తిరిగే వారిగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలో దేవునికి లోబడాలి, దేవుని చిత్తాన్ని గ్రహించే వారిగా ఉండాలి. ఇటు జీవితాన్ని మనం దేవుని కోరుకుందాం. మొదట సత్యదేవుని వెతకాలి. సత్యదేవుని వెతికి పాత జీవితాన్ని దేవుడు చూస్తున్నాడనే భయంతో పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైన మనస్సు కలిగిన వారిగా, దేవునికి లోబడే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆ విధంగా భక్తిహీన మార్గాన్ని విడిచి చెడు తలంపులు, దుష్ట తలంపులు మనము విడిచిపెట్టి దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు దేవుని యొక్క కరుణ, కృప మన మీదకి వస్తుంది. ఆయన కనికరం మన మీదకి వచ్చి ఆయన మనల్ని క్షమిస్తారు. కాబట్టి మనం క్షమాపణ లేకుండా మరణం పొందినట్లయితే నరకానికి వెళ్ళిపోయే పరిస్థితి. అట్టి పరిస్థితి ఎవరికి రాకూడదని దేవుడు ముందుగానే తెలియచెప్తున్న విషయం ఏంటంటే, పాపాన్ని విడిచిపెట్టి దేవుని యందు క్షమాపణ కోరుకొని, ఖచ్చితంగా ఆయన క్షమిస్తారు ఆయన అడిగితే. దేవుని యొద్ద నుండి క్షమాపణ వేడుకొని మళ్ళా ఆ పాపంలోనికి, ఆ శాపంలోనికి, ఆ పాత జీవితంలోనికి వెళ్లకుండా నూతనమైన స్వభావాన్ని, నూతనమైన మనస్సును అలంకరించుకుని దేవుని యొద్దకు రావాలని ఆయన కోరుతున్నారు. దేవుని పరిశుద్ధ వాక్యం దీవింపబడును గాక. ఈ వాక్యం నేను చెప్పాలని అయితే స్టార్ట్ చేయలేదు, సరదాగా స్టార్ట్ చేశాను. కానీ ఇంతవరకు దేవుడు నడిపించాడు. మీతో ఆయన చెప్పాలనుకున్న ఉద్దేశాలు నెరవేర్చబడాలని కోరుకుంటూ ప్రైజ్ the lord.